ఎదురులేని తిరుగులేని kesineni chinni అన్న కదిలినాడు పసుపు దళమై kesineni chinni అన్న. ఎదురులేని తిరుగులేని kesineni chinni అన్న కదిలినాడు పసుపు దళమై kesineni chinni అన్న. జనం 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 ప్రభంజనం చూడు, మన tdp జెండాకు తిరుగులేదు నేడు. జనం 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 ప్రభంజనం చూడు, మన tdp జెండాకు తిరుగులేదు నేడు. జై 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 చంద్రన్న, జై జై kesineni chinni అన్న, జై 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 చంద్రన్న, జై జై kesineni chinni అన్న. కనకదుర్గమ్మ ఆశీస్సుల మెండుగా అన్న కదిలినాడు చూడరో సైన్యంగా.
ఇవాళ కాకర్ల గ్రామం తెలుగుదేశానికి కంచుకోట. అటువంటి కాకర్ల గ్రామంలో ఇవాళ బ్రహ్మాండంగా ఒక దిమ్మ ఏర్పాటు చేశారు, చక్కగా విజయోత్సవ ర్యాలీలాగా చేశారు. కానీ ఒక్క విషయం అర్థం చేసుకోండి, చంద్రబాబు నాయుడు గారు కానీ తిరువూరు కానీ నాలుగు నాలుగు సార్లు నుంచి ఓడిపోయింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా టూ థౌజండ్ పంతొమ్మిదిలో ఓడిపోయారు. ఈ తిరువూరు నియోజకవర్గంలో చాలా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ఆ పెద్ద నాయకులు అందరూ కూడా నలభై సంవత్సరాల నుంచి ఉన్నారు. యువకులు మీకే మాకు చెప్తున్నా, మీరందరూ బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేశారు, పార్టీ అభివృద్ధిలో బ్రహ్మాండంగా కృషి చేస్తున్నారు. మీరందరూ కలిసి కట్టుగా ఉండాలి. ఇవాళ రాష్ట్ర ప్రయోజనాల నిమిత్తం, చంద్రబాబు నాయుడు గారి అవసరం నిమిత్తం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి తిరువూరులో గెలవాలంటే ఇవాళ పెద్దల్ని గౌరవించుకోవాలి. ఎవరెవరైతే యువతరం ఉన్నారో వాళ్ళందరూ కష్టపడి పని చేయాలి. తెలుగుదేశం పార్టీ ఒకటే గ్రూప్ గా ఉండాలి, క్రమశిక్షణ గల కార్యకర్తలుగా ఉండాలి. అంతేకాకుండా ఇవాళ మన అవసరం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. మన కోపాలు తాపాలు పక్కకు పెట్టాలి. మనందరం కలిసికట్టుగా ఒకటే గ్రూపు, చంద్రబాబు నాయుడు గారి గ్రూప్ ఉండాలి. నా గ్రూపో, కొలికపూడి గ్రూపో, లేకపోతే ఇంకో గ్రూపో ఉండడానికే లేదు. చెప్తున్నా, కాకర్ల గ్రామంలో కృష్ణమోహన్ గారు మరియు మీ యువకులు ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉండాలి. కృష్ణమోహన్ గారు ప్రతి ఒక్కరిని కొత్త జాయినింగ్ ఎవరున్నా తీసుకొచ్చి తెలుగుదేశం అనేది ఒక కంచుకోటలాగా చేయాలి. మీరు సహకరించండి, వాళ్ళు సహకరించాలి. ఇది నా ధ్యేయం. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటే చెప్తున్నారు, పార్టీ బలైపోతానికి ఏదన్నా చేయండి. ముఖ్యంగా మండలాధ్యక్షులు కానీ వెంకన్న గారు కానీ అందరూ కలిసికట్టుగా ఉండాలి. అది క్లియర్ గా చెప్తున్నా. ఇదే నా సందేశం.